కావలి కమలంలో మరో రేకు రాలింది. కమిలిపోతున్న కమలం. జిల్లాలో కార్యకర్తల సంగతి ఏమో కానీ అంకితభావం కలిగిన నేతలను కూడా బీజేపీ నిలుపుకోలేకపోతోంది. దేశంతో పొత్తు నెపంతో ముఖ్య నేతలు ఎవరి పాటికి వారు సొంత ప్యాక్స్లో ఫిక్స్ అవుతున్నారనే ఆరోపణలు మధ్య ఇప్పటికే ఎందరో ముఖ్య నేతలు పార్టీని వదిలిన క్రమంలో అల్లూరు నేత పార్టీకి గుడ్ బై చెప్పారు. అల్లూరు మండలం బీజేపీ అంటేనే కత్తుల కిరణ్ నాయుడు. అలాంటి కరుడు కట్టిన బీజేపీ నాయకుడు కావలి నియోజకవర్గంలో నెలకొన్న రాజకీయ పరిస్థితుల పట్ల ఆందోళన చెంది, బీజేపీ ముసుగులో కొందరు చేస్తున్న చర్యలకు విరక్తి చెంది, ఈ దుష్పరిణామాలు ప్రజలను ప్రమాదకర పరిస్థితుల్లోకి తీసుకెళ్తుందని నిశ్చితాభిప్రాయానికి వచ్చారు. కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీలో చేరి ప్రజలకు మంచి పనులు చేయాలని డిసైడ్ అయ్యారు. ఈ క్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నెమాల సుకుమార్ రెడ్డితో చర్చించి వైఎస్ఆర్సీపీలో చేరడానికి ఆసక్తి చూపారు. కావలి నియోజకవర్గ ప్రజల కోసం మంచి నిర్ణయం తీసుకున్న కత్తుల కిరణ్ నాయుడును మన్నెమాల సుకుమార్ రెడ్డి అభినందించి వైఎస్ఆర్సీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ పరిణామం కావలి నియోజకవర్గం ప్రజలను ఆలోచింపచేసేదిగా ఉందని సర్వత్రా వినిపిస్తోంది.